No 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 Prasad అన్న నీకు.
కల్తీ మద్యాన్ని
ఓ ఓరానా నీ కొంచెం.
అప్పుడు సెల్లు వెనక్కి పెట్టు.
అరికట్టాలి, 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 అరికట్టాలి.
కల్తీ మద్యం కల్తీ మద్యం కల్తీ మద్యం
రాజ్యం ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం.
కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం CM, CM CM.
డౌన్ డౌన్, డౌన్ డౌన్, down down, down down, నశించాలి.
కల్తీ
రాజ్యం ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. N N brand Nara brand, N brand Nara brand, N brand Nara brand. నారావారి సారా నారావారి సారావారి సారా అరికట్టాలి.
అరికట్టాలి,
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నారావారి సారా సీఎం డౌన్ డౌన్, సీఎం డౌన్ డౌన్. కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, డౌన్ డౌన్.
సీఎం సీఎం నారావారి సారా, నారావారి సారా.
అరికట్టాలి.
పలు చోట్ల పలు విధాలుగా ఏ విధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని పేరు పెట్టుకొని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చూపిస్తున్నట్టు నకిలీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని తయారు చేసి ఏదైతే మీ షాపులు ఉన్నాయో, వైన్ షాపులు ఉన్నాయో వాటికి ఏ బ్రాండ్లు అయితే వస్తాయో, ఒక మహిళగా ఉండి ఈ బ్రాండ్ల పేర్ల గురించి మాట్లాడాలంటే సిగ్గుగా ఉందండి. కానీ మాట్లాడక తప్పడం లేదు. కింగ్ ఫిషర్ అని, మెక్డోనల్డ్స్ అని, మ్యాన్షన్ హౌస్ అని స్టిక్కర్లు వీళ్ళే రెడీ చేసుకొని, మూతలు వీళ్ళే రెడీ చేసుకొని, ప్రింట్ వేసుకొని, తద్వారా ఏదైతే వైన్ షాపులు ఉన్నాయో అక్కడికి నాణ్యం లేని కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము ఇవాళ ఏం చెప్పదలుచుకుంది ప్రజలకని అడుగుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మొలకల చెరువులో దాదాపు రెండు కోట్ల రూపాయల మద్యం, కల్తీ మద్యాన్ని సాక్షాత్ ఎక్సైజ్ వారే ప్రజలందరికీ చూపించారు. కేవలం ఉత్తుత్తి అరెస్టులు చూపించి వారు గతంలో వైసీపీలో ఉన్నారు, టీడీపీకి వచ్చారు, చేశారు అని మా మీద నెపం మోయడం కాదండి. చాలా చోట్ల స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ గా ఈ లిక్కర్ ని పరిగణించి ప్రజా ఆరోగ్యంతో ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ మా మందు బాబుల కడుపు కొట్టావు జగన్ అన్నారు. ఈ రోజు ఏరండి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకాల్ని ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణ్ ఎక్కడ? ఈ కల్తీ మద్యాన్ని అరికడతారా లేదా? ఎక్సైజ్ వారు ఏం చేస్తున్నారు? కేవలం ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళ దాడుల్ని, వాళ్ళు చేయాల్సినటువంటి పనిని పక్కన పెట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ యొక్క లోపం వల్ల మాత్రమే ఇవాళ ఈ విధంగా కల్తీ మద్యం పెట్టరేగిపోతుంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో, చిత్తూరు పట్టణం చుట్టుపక్కల ఎన్ని దగ్గరలు తయారు చేస్తున్నారండి? ఎంత స్పిరిట్ లోపలికి వస్తుందండి? ఏ చెక్ పోస్ట్ నుంచి లోపలికి వస్తుంది మీకు తెలియట్లేదా? ఇటువంటివన్నీ అరికట్టి ప్రజల ప్రాణాలతో, ఆడవారి ప్రాణాలతో చెలగాటం ఆడొద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు పర్మిట్ రూములు వద్దు, మందు రేటు పెంచి తద్వారా మందుని మెల్లగా మద్యాన్ని అరికడదాము, కిందకి తీసుకొద్దాము అంటే మద్యాన్ని ఇవాళ రెగ్యులేట్ చేయాలి. మద్యం లేకపోతే మందు బాబులు ఉండలేకపోతున్నారు అని ఆడవాళ్ల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే నాణ్యమైన సరుకు తీసుకొచ్చి మీకు ఇస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఏదండి మీ నాణ్యము? మద్యంలో నాణ్యం తీసుకొచ్చారా? నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తున్నారా మీరు? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇక మీదట ఏ ఒక్క కేసు బయట పడినా కానీ యావత్ మహిళా లోకం మీ ముందు పోయి ఎగిరి పడుతుందని చెప్పి చూసుకొని అడుగులేయాల్సిందిగా గుర్తు చేస్తున్నాం.
అయినటువంటి ఈ కూటమి ప్రభుత్వం పాలనలో ప్రజల ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. మన చిత్తూరు జిల్లాలోనే మనకు కూతవేట దూరంలో ఉన్నటువంటి ములకల చెరువులో ఇటువంటి కల్తీ మద్యము ఫ్యాక్టరీని నడుపుతున్నటువంటి దొంగలైనటువంటి చంద్రబాబు నాయుడు గారి అనుచరులు దీనిని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి ముందే చెప్పారు, ఆదాయాన్ని సృష్టిస్తాము ఆదాయాన్ని సృష్టిస్తామని. ఇటువంటి ఈ విధంగా ఆదాయాన్ని సృష్టించేదనేసి అని చెప్పేసి ప్రజలు అనుకోలేదు. ఏదో కొత్త రకంగా ఆదాయాన్ని సృష్టిస్తారనుకుంటే కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలను తీసేటటువంటి ఇటువంటి ఈ విధమైనటువంటి కల్తీ మద్యం కల్తీ మద్యాన్ని తయారు చేసి ప్రజల మీద దాన్ని రుద్ది చిత్తూరు నుండి విజయవాడ వరకు కూడా ఈ మద్యము కల్తీ మద్యం ఏరులై పారుతూ ఉంటే అది మంచి బ్రాండ్లు చూసినారా చూసారంటే ఏమనిపిస్తుంది? కొత్త కొత్త బ్రాండ్లుగా బ్రాండ్ల పేరుతో వీళ్ళు తయారు చేస్తున్నారు. అయితే పాత బ్రాండ్లతో నమ్మకమైనటువంటి బ్రాండ్లు దానికి అంటించి ఈ విధంగా చేస్తున్నటువంటి సమయంలో ప్రజలంతా మోసపోతా ఉన్నారు. ఈ విధంగా మోసపోయేటటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి వచ్చేలాగా ఈ మద్యాన్ని నిషేధించాలనేసి అని చెప్పేసి మహిళలందరూ నడుం కట్టి పోరాడాలనేసి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరము పిలుపునిస్తా ఉన్నాము.
అయ్యా చంద్రబాబు నాయుడు, నువ్వు ఈ ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేద మహిళలు ఎంతమంది తాళిబొట్లు తెంచాలని అనుకుంటా ఉండవు నువ్వు. ఇకనైనా కళ్ళు తెరిచి నువ్వు ఈ పేద ప్రజల ప్రాణాలు తీయకుండా, మా ప్రా మాన ప్రాణాలు తీయకుండా కాపాడేందుకు నీ కూటమి ప్రభుత్వం పనిచేస్తే చాలా బాగుంటుందని హెచ్చరిస్తా ఉండాము. ఊరికొకటి ఈదికొకటి లెక్కన బెల్ట్ షాపులు పెట్టి నీ రాజకీయ తొత్తులని, నీ పని చేసే నీ రాజకీయ నాయకులు తొత్తులకి ఈ మద్యం, ఈ నకిలీ మద్యం తయారు చేసే యూనిట్లని నీ తొత్తులకి ఇచ్చి ఈ నీ తొత్తులు తయారు చేసిన మద్యాన్ని వీధికి ఒక బెల్ట్ షాపు పెట్టి వీధి వీధికి తరలిస్తూ పేద పేద ప్రజలని వాళ్ళ ప్రాణాలు తీస్తూ వాళ్ళ మహిళలు మాన ప్రాణాలు తీయడానికి నువ్వు తయారయ్యావు. ఇకనైనా నీ నీ తొత్తులకు కానీ నీ దగ్గర పనిచేసే పోలీసు శాఖ కానీ నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఎస్సీ ఎస్టీ వాళ్ళు పేద ప్రజలు ఎక్కడైతే నాటు సారా కాస్తే వాళ్ళని పోయి కొట్టి పట్టి వాళ్ళ పైన కేసులు పెట్టి వాళ్ళని శిక్షిస్తూ ఉండాలే కానీ ఈ రోజు నీ తొత్తులు ఇంత పెద్ద మొత్తంలో ఈ యూనిట్లు పెట్టి తయారు చేస్తా ఉంటే అదే ఈ ఎక్సైజ్ శాఖ పోలీసు వారు ఏం చేస్తున్నారని చెప్పి కూడా మా మహిళల తరపున మిమ్మల్ని హెచ్చరిస్తా ఉండాము. వాళ్ళని ఏ విధంగా మీరు శిక్షిస్తా ఉండారు? కానీ పేద ప్రజల్ని మాత్రం ఎక్కడ నాటు బెల్లం వేసి నాటు సారా కాస్తే అది ప్రజలకు ప్రజలకు హాని అని మాత్రం మీరు ధ్వంసం చేస్తున్నారే. ఈ రోజు స్పిరిట్ ఓన్లీ ఒక నీళ్ళలో స్పిరిట్ స్పిరిట్ కలిపి తయారు చేస్తున్న మద్యాన్ని మీరు ఎందుకు పట్టుకోలేకుండా పోతున్నారు? వాళ్ళని పట్టుకొని మీరు ఏం కేసులు పెట్టారు? వాళ్ళని ఏ విధంగా శిక్షిస్తా ఉన్నారు మీరని మేము గర్జిస్తా ఉండాము. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ దే మీరు ఈ రాష్ట్రానికి సీఎం కాదు, కాలేరు. మీ ఈవీఎంల తరపున, మీ కూటమి ప్రభుత్వం తరపున మీరు సీఎం అయినారే కానీ వచ్చే ఎన్నికల్లో జనాలు గమనిస్తూ ఉండారు, పేద ప్రజలు చూస్తూ ఉండారు. మిమ్మల్ని వచ్చేసారి ఎన్నికల్లో నిలబెట్టుకునే ఇదే లేదని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉండాము. ఇంకొకసారి ఇలా జరిగితే ఆంధ్ర రాష్ట్ర మహిళా లోకమంతా కూడా రోడ్డు పైకి వచ్చి మిమ్మల్ని నిలదీస్తుంది, మిమ్మల్ని హెచ్చరిస్తుందని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
నమస్కారం. గత కొద్ది అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా వెలుగులోకి వచ్చిన మొలకల చెరువు వద్ద ఉన్న ఒక కూటమి ప్రభుత్వానికి చెందిన కుటీర మద్యపానం చేసే ఒక కల్తీ మద్యం కుటీ సారీ ఓకే, నమస్కారం. గత కొద్ది రోజుల ముందు వెలుగులోకి వచ్చిన మొ మొలకల చెరువు వద్ద ఒక కుటీర పరిశ్రమ, అదేంటంటే నకిలీ సరఫరా చేస్తున్న మద్యం ఒక పెద్ద ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకున్న ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రమంతా ఈ నకిలీ మద్యమా మద్యపానాన్ని సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. దీనికి ముఖ్య కారణం ఎవరని మేము ప్రశ్నిస్తున్నాము. ఎవరైనా కూడా కానీ ఈ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ప్రశ్నిస్తున్నాము, ఎవరిని ఉపేక్షించేది లేదు. దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యా సారీ ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ తక్షణమే శిక్షించాలని మేము కోరుతున్నాము. మరి యువగళం పేరుతో నారా లోకేష్ గారు చెప్పారు, అందరికీ ఉపాధి కల్పిస్తాము యువతకి అన్నారు. మరి ఈ మద్యపాన దుకాణంలో ఉపాధి కల్పిస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మేము పార్టీ పెట్టింద ప్రశ్నించడానికి అని. మరి ఇప్పుడు ప్రశ్నించకుండా ఎందుకు మౌనంగా ఉన్నారు? మేము కొద్ది రోజుల ముందు ఇదే చిత్తూరులో అంబేద్కర్ గారి దగ్గర మహిళలందరూ, వైఎస్ఆర్సీపీ మహిళలందరూ వైఎస్ఆర్సీపీ మహిళలందరూ కలిసి అంబేద్కర్ గారి దగ్గర విన్నతి పత్రం ఇచ్చాము. అప్పుడు టీడీపీ మహిళా నాయకులు అందరూ మా వైఎస్ఆర్సీపీ మహిళా నాయకుల్ని దూషించారు. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా దూషించారు. ఈ మద్యపానం తాగి ఈ యువకులందరూ ఇక్కడ చిత్తూరులో ఒక రేప్ ఇన్సిడెంట్ జరిగింది, ప్రజల ప్రాణాలు పోతున్నాయి. మరి ఈ మహిళలు అందరూ ఏం చేస్తున్నారు? టీడీపీ మహిళలు ఎందుకు నోరు విప్పటం లేదు అని మేము అడుగుతున్నాము. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఎందుకు షాపుల మీద వెళ్ళి ఏం చెప్పారు, తనిఖీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఎందుకు తనిఖీ చేయలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము. ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల వరకు మా చిత్తూరు ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి అర్జీ ఇస్తున్నాము. వెంటనే మద్యపానం అరికట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై జగన్.
సోదరులకి నా నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం కావస్తోంది. అధికారం చేపట్టడానికి చంద్రబాబు నాయుడు చెప్పిన సూక్తేరా అంటే సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నాడు, సంపద సృష్టిస్తా అన్నాడు. కానీ రాష్ట్ర ప్రజలకు కాదు, ఆయనకి, ఆయన తొత్తులకి, ఆయన ఎమ్మెల్యేగా నిలబెట్టుకున్న వ్యక్తులకి సంపద ఎలా సృష్టిస్తా అన్నాడు అంటే కల్తీ మద్యం, ప్రతి దాంట్లో కల్తీ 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 అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు జే బ్రాండ్ జే బ్రాండ్ అంటున్నారో, జే బ్రాండ్ లేదు కానీ ఎన్ బ్రాండ్ వచ్చింది. నారావారి సారా అని కొత్తగా రాష్ట్రంలోకి ప్రవేశించి రాష్ట్రంలోని ప్రజలందరినీ శాసిస్తూ రాష్ట్రంలోని ప్రజల మరణానికి కారణమవుతున్న ఈ ఎన్ బ్రాండ్ని రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా అరికట్టాలని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎలక్షన్ టైంలో ఒక మాట అన్నాడు, మద్యప్రాణుల మద్యపాన ప్రియుల పొట్టగొడుతున్నావు జగన్ అని. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ని కోరుకుంటున్నాము, మద్యప్రాణ ప్రియుల పొట్టగొడుతున్నావు నారావారి సారా బెట్టి అని నారా చంద్రబాబు నాయుడిని ఇదే పవన్ కళ్యాణ్ ప్రశ్నించాలని కోరుకుంటున్నా. మరి ఇంకొక విషయం కూడా చెప్పాలి, గవర్నమెంటే బెల్ట్ షాపులు నడిపించి గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే మద్యాన్ని పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మిషన్లు పెట్టి దాంట్లో వచ్చిన డబ్బుని ఎంచేదానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మిషన్లు పెట్టి వెయ్యిన్ని రెండు వందల మంది మనుషులతో ఆ డబ్బులు లెక్క పెడతాన్నారని చెప్పిన ఇదే కూటమి ప్రభుత్వానికి ఈ రోజు నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కల్తీ మద్యంలో వచ్చిన లాభాన్ని, డబ్బుని చంద్రబాబు నాయుడు ఇంట్లో చంద్రబాబు నాయుడు ఇంట్లో వెయ్యిన్ని రెండు వందల మందిని పెట్టుకొని ఎలాంటి అత్యాధునిక మిషన్లు పెట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ డబ్బుల్ని మీరు కూడా ఎంచుతున్నారని మేము కూడా తెలియజేస్తున్నాము. ఈ డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు సింగపూర్కి తరలిస్తున్నాడా, లేదంటే నారా లోకేష్ జర్మనీకి తరలిస్తున్నాడా? ఇవన్నిటికి కూడా ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్తున్న ఒకే ఒక విషయం, ఈ కల్తీ మద్యంలో నిందితులైన ప్రతి ఒక్కరిని కూడా వెంటనే శిక్షించాలి. అది మీ పార్టీ వ్యక్తులైనా సరే వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్రంలోని మహిళలందరూ కూడా మూకుమ్మడిగా కూటమి ప్రభుత్వం మీద దాడి చేయాల్సి వస్తుందని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.
మా ఎంపీ మిథున్ రెడ్డి గారి పైన అక్రమ మద్యం కేసు పెట్టి జైలుకి పంపించారు. మరి ఇప్పుడు ఇంత రాష్ట్రంలో నకిలీ మందు సరఫరా చేస్తున్న ఎవరిపైన, ఏ నాయకుడి పైన కేసు పెట్టాలో తెలియజేయాలి మీరు. సీఎం గారి మీద, లేదు డిప్యూటీ సీఎం గారా, లేదు పవన్ కళ్యాణ్ గారా, లేదు నారా లోకేష్ గారా? దీనికి సంబంధించి ఇంత భారీ ఎత్తున సరఫరా చేస్తుంటే మౌనంగా ఎందుకుంటున్నారు? దీని వెనక ఎవరున్నా ఉపేక్షించేది లేదు, వెంటనే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మేము వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ప్రజల ప్రాణాల కోసం వారి ఆరోగ్యంగా ఉండాలని మేము పోరాడతాం. జై జగన్.
నారావారి సారా, నారావారి సారా, నారావారి సారా, నారావారి సారా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అరికట్టాలి, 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 అరికట్టాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మేడం కొద్దిగా వెనక్కి రండి మేడం. Madam please madam.
కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని,
అరికట్టాలి.
ఆడబిడ్డల తాళి బొట్టు,
అమాయకుల ప్రాణాలు
ఆడపిల్లల తాళిని, తాళిని, ఆడపిల్లల తాళిని.
ఆడపిల్లలు ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం.
అరికట్టాలి, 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 అరికట్టాలి.
నారావారి సారా నారావారి సారా నారావారి సారా నారావారి సారా నారాయణ పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తానన్న C M C M కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
ఎక్కడ? ఎక్కడ? Down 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 down. రక్షించాలి.
మేమే వచ్చినాం కదా, మేమే తీసుకుంటాం.
మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం సారని.
ఊర్లలో పేదవాళ్ళు ఎస్సీ వాళ్ళు బెల్లం వేసి సార్
మేము చర్యలు తీసుకుంటున్నాం.
నేను వినమ్మంటున్నా,
మా మేము చర్యలు తీసుకుంటున్నాం.
అనవసరంగా ఆర్గ్యూ చేసుకోవాలని.
వింటున్నామా వింటున్నామా
సార్ సార్ ఒక నిమిషం సార్, అక్క ఒక నిమిషం సార్, ఒక ఒక క్వశ్చన్ అడుగుతాను సార్ నేను.
వింటున్నామా వింటున్నాం. సార్ మాట్లాడుతున్నాం, సార్ మాట్లాడుతున్నాం, వినండమ్మా వినమ్మా.
సార్ మీరు ఉండాలి పబ్లిక్ కోసమా కాదా?
మేము పబ్లిక్ కోసం అందుకే మీ దగ్గరకు వచ్చినామ్మా.
పబ్లిక్ కోసమా కాదా?
పబ్లిక్ కోసం అందుకే మీ దగ్గరకు వచ్చినాం.
మేము కంప్లైంట్ మేము కంప్లైంట్ ఇవ్వాలంటే
ఒకే ఒక నిమిషం, ప్రజలు అర్జీ చేస్తే స్టేషన్ ముందర తీసుకుంటారా లోపల తీసుకుంటారా?
మేము కంప్లైంట్ ఇవ్వాలంటే లోపల తీసుకుంటారా?
చెప్పండి అమ్మా.
మీరు అదొక్కటి చెప్పండి, స్టేషన్ ముందర తీసుకుంటారా లోపల తీసుకుంటారా? మరి ఇప్పుడు
లోపల తీసుకుంటారా బయట తీసుకుంటారా? అంటే ఇది పబ్లిక్ ప్రాపర్టీయా ప్రైవేట్ ప్రాపర్టీయా? ఈ బిల్డింగ్ ఈ డిపార్ట్మెంట్ ప్రైవేట్ దా పబ్లిక్ దా?
ఎందుకు లోపలికి రానీరు? మిగతా వర్గాన్ని ఎక్కడైనా చూపించారా అండి? ఈ చిత్తూరు నియోజకవర్గంలో ఇంతవరకు కల్తీ మద్యం కింద మీరు ఎంతమందిని చూపించారు? ఈ విధంగా కల్తీ మద్యం ప్రతి నియోజకవర్గ పరిధిలో జరుగుతుండగా ఎక్సైజ్ శాఖ ఎందుకు మిన్నకుండా ఉంది? మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మీరు ఎందుకు దాడులు చేయట్లేదు? మీ గస్తీని పోలీసు శాఖతో మీరు కోఆర్డినేట్ అయ్యి చుట్టుపక్కల చెక్ పోస్టుల్లో గస్తీ పెంచి స్పిరిట్ లోపలికి రాకుండా అడ్డదిడ్డంగా స్పిరిట్లో నీళ్ళేసి లేబుల్ వేసి ఇచ్చేస్తున్నారండి, మూతేసి ఇచ్చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న మామిడి తోపులు మీ మాకు సమాచారం ఉంది, మిమ్మల్ని కావాలంటే మమ్మల్ని తీసుకెళ్ళమంటే మేము తీసుకెళ్తాం. మీరు ఎందుకు ఆ విధంగా చర్యలు తీసుకోవట్లేదు అనేది మా question sir. If you have answer to say you can.
మేము నవో చట్ట ప్రకారం మేము నవోదయంలో భాగంగా నాటుసారాన్ని నిర్మూలించడం జరిగింది. మాకున్నటువంటి మండలాల్లో కానీ, గుడిపాల మండలంలో కానీ, సెన్మూరు మండలం, గంగాధర నెల్లూరు మండలంలో కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో నాటుసారా పైన ఉక్కుపాదం మోపి నాటుసారా రహిత గ్రామాలుగా మేము తయారు చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు జరిగినటువంటి ఇష్యూలో మేము విస్తృతంగా దాడులు చేస్తున్నాము. ఏదైనా సమాచారం కానీ ఉంటే మేము తెలు తెలియజేస్తాము.
We are not speaking about not Sara sir.
మేము ఖచ్చితంగా నాటుసారా గురించి మేము సమాధానం చెప్తున్నాము.
కల్
ఇప్పుడు జరిగిన ఇష్యూ పరంగా కూడా మేము అన్ని షాపుల్లో కానీ తర్వాత బయట ప్రాంతాల్లో కానీ తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఆ విధంగా సరే ఏదైనా కానీ పట్టుబడితే మేము ఖచ్చితంగా తెలియజేస్తాము. వాటిపై చర్యలు కూడా చట్ట ప్రకారం మేము తీసుకుంటాం, మేము తెలియజేస్తాము.
ఎట్లా పట్ట ఎట్లా సార్?
కొంచెం సార్, అదే కొద్ది రోజు
మీరు మీరు చెప్పినటువంటి మేడం, దాదాపు మేము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వైన్ షాపులు ఉన్నాయి.
చిత్తూరులోనే ఎన్నో వైన్ షాపులు ఉన్నాయి సార్. మీరు తనిఖీలు చేసినట్టు ఎన్ని ఎన్ని చేశారు సార్ తనిఖీలు?
అన్ని షాపుల్లో బ్రాండ్స్ మేము తనిఖీ చేస్తున్నాము. ఏదైనా ఉంటే మేము ఖచ్చితంగా మేము ఖచ్చితంగా వాటిపైన చర్యలు కూడా
చేస్తే మరి ఈ రోజు ఎందుకు సార్ ఇలా ఇంత రాష్ట్ర
ఒక అతను
తీసుకుంటాం.
వ్యాప్తంగా ఇంత
సత్యనారాయణపురంలో ఒక అతను చనిపోయాడు కూడా కదా.
లేదండి, మా పరంగా సరే, మీరు రిప్రజెంటేషన్ ప్రకారం మేము చర్యలు తీసుకుంటాము. దాని ప్రకారం చట్ట ప్రకారం మేము ఏం చేయాలో చర్యలు మేము తీసుకుంటాం.
ఏది సార్ మీ ఆఫీసర్
ఓకే
సార్ ఇప్పుడు
అంత మర్యాద
సరే అండి,
ఇప్పుడు ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు గత గత రోజు
లేకుండా విను అంటారు. మేమేం మీ ఇళ్లలో పనిచేసే వాళ్ళ కాదు కదా. Every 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 person has right to ask
మీరు సరే అండి, సరే, thank you అండి, thank you.
కాకుండా కొన్ని రోజులుగా దీని గురించి మీరు తనిఖీలు చేస్తున్న కేసు పెట్టి జైల్లోకి వేశారు కదా
కొన్ని
సరే మేడం, thank you అండి.
సార్. ఇప్పుడు మీరు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను సార్.
అవన్నీ లేదు సార్. చిన్న పిల్లలు తండ్రి లేరు.